ప్రీ స్కూల్ యాక్టివిటీస్ నడపాలంటే ఎలా నడుపుతాం మేడం మేము?
మీకు అంత కెపాసిటీ ఉంది కనుక మిమ్మల్ని పెట్టారు.
మేడం, ఇన్ని సర్వేలు మాయే మేడం, ప్రతి సర్వే మాదే సర్వే మేడం. మొన్న సెల్లులు ఇచ్చి పది ఐదు ఆరు ఏడు సంవత్సరాలు అయింది మేడం. టూ జీబీ ఇచ్చారు మేడం, అది పని చేయట్లేదు. ఒక ఒకళ్ళకి ఆ, ఎయిర్టెల్ ఇస్తే ఒకళ్ళకి బిఎస్ఎన్ఎల్ ఇచ్చారు.
మార్నింగ్
అసలు అవి పని చేయట్లేదు మేడం సెల్లులు కూడా మాకు.
అవన్నీ గత గవర్నమెంట్ ఇచ్చినాయిలే ఇప్పుడు.
ఏ ఇచ్చిన ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అడుగుతున్నామండి సార్.
మొన్ననే కదా కోడ్ అయిపోయింది. ఎలక్షన్ కూడా అయిపోయింది
మేడం గారికి చెప్తున్నాం, మేడం గారు.
జిల్లా అన్ని మండలాల్లో పెట్టండి, అందరు ఎమ్మెల్యేలు.
చెప్పండి, అదే మెమోరాండం రాసి.
ఓకే మేడం, అన్ని రాసిస్తాం.
వస్తున్నాయి మేడం. పనికి తగ్గ పారితోషికం అంటున్నారు, పని ఎక్కువ అవుతుంది. మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి మేడం. మాకు ఏదన్నా
ఏలు కావాలన్నా
ఆ, ఏదన్నా అయ్యి చనిపోయినా కొంచెం మాకు బెనిఫిట్ అనేది ఏమీ లేదు. ఆ, మాకు ఏదన్నా అయ్యి ప్రాబ్లం అయ్యి చనిపోయినా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం వచ్చి అయినా మాకైతే ఏ బెనిఫిట్స్ లేవు. మాకు కొంచెం పని భారం తగ్గించేటట్టు చూడండి మేడం. ఫిక్స్డ్ వేతనం కావాలి మాకు.
మీరు ఆశాలా?
ఆశాల మేడం, మేమంతా ఆశాలం మేడం. ప- పనికి తగ్గ
సబ్ సెంటర్లో డ్యూటీలు కూడా వేస్తున్నారు.
అంటే ఎంత పాపులేషన్ కి ఆశ? మరి అంతే కదా, ఇంకేం పని భారం పెరిగింది?
లేదు మేడం, ఇప్పుడు డ్రైడే డ్రైడేలు అది శుక్రవారం మంగళవారం ఉంటది మేడం. రోజు అది ఒకటే కాదుగా మేడం, మనకి ఏఎన్సీ దగ్గర నుంచి అది మీకు తెలియదు ఏమీ లేదు. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి.
టార్గెట్ ఉందిగా మేడం మనకి.
మీకు పాపులేషన్ పెంచాలా? వెయ్యి మందికి ఒక ఆశ, ఓకే. తర్వాత అంతకుముందు ఉన్న డ్యూటీలే మీరు దాన్ని ఎక్కువ పని
లేదుగా మేడం.
ఇప్పుడు అన్ని
మేము జాయిన్ అయ్యేటప్పుడు మాకు రెండే రెండు చెప్పారు మేడం. పిల్లల్ని ఇంజక్షన్ తీసుకురావాలి, ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి హాస్పిటల్లో నమోదు చేయాలి.
రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ
అవి రెండే పెట్టారు మేడం. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఉంది కదా మేడం, ప్రతి ఒక్క దానికి మేము వెళ్ళాలి.
ఫైవ్ హండ్రెడ్ ఏనండి.
అవును మేడం.
ఫస్ట్ ఆశాస్ పెట్టినప్పుడు వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్, తర్వాత థౌసండ్ అయింది, అట్లా పెరుగుతూ
ఓకే మేడం, కాదంటే పనికి తగ్గ పారితోషికం
నాకు అర్థమైంది కానీ నేను మిమ్మల్ని అడుగుతున్నా మామూలుగా పని ఏమి ఎక్కువైంది అనేసి.
కానీ అంటే ప్రతిదానికి రావాల్సిందేగా మేడం.
ఇక ఇక నయం మీకు ఇంకా. ట్రైబల్ ఏజెన్సీలో అయితే రోజు వెళ్ళి మలేరియా టాబ్లెట్ కూడా మింగించాలి.
పనికి తగ్గ పారితోషికం అంటే మేడం, ఒక డెలివరీ చేస్తేనే వేస్తారు. కానీ రెండు డెలివరీలు ఉంటే ఆ రెండు డెలివరీకి వేయరుగా మేడం. నమోదులు ఒకటి ఒక్కటి దానికే వేస్తారు. కనీసం
ఓకే, మీవన్నీ రాయండి. మీకు ఫిక్సేషన్ కావాలంటారు పర్టికులర్ మన ఏఎన్ఎంస్ లాగా మీకు కూడా పని
అంతే మేడం.
మేడం, రిటైర్మెంట్ అయినా కూడా అంటే మేము దిగిపోయిన తర్వాత మాకు దాని గురించి అసలు ఏదీ లేదు మేడం. దాన్ని కూడా గురించి ఆలోచించండి.
అవన్నీ నేను దృష్టి తీసుకెళ్తా, వాళ్ళ దృష్టి తీసుకెళ్తా. మీరు నాకు ఒక లెటర్ ఇవ్వండి. ఓకేనా?
ఓకే
మీరు చేస్తుంటే అయితే ఎప్పుడు వస్తారు.
టైం
ఎప్పుడైతే మీ చేతుల్లోనే ఉంది.
యూనియన్లు ఉంటాయిగా అన్ని మండలాలు.
డెంగ్యూలు డెంగ్యూలు మలేరియాలు రాకుండా చూడాలి మరి.
మీరు ఆ బాధ్యత మరవద్దు.
మా పని మాకు చేస్తున్నాం.